Bharat, happy world, rich Bharat, rich world, జై భారత్, యాత్ర ఫర్ భారత్, యాత్ర ఫర్ విశ్వం. Welcome welcome. So మొదటిసారిగా నా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను మీ మనీ పవర్ babapandurangam, యోగాచార్య, numerologist, external life coach. So అగ్నిహోత్రం వీడియోలు చాలా బాగా అందరూ ఆరాధ్య ఫాలో చేశారు, మంచిగా చక్కగా ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు, చాలా లైక్ చేశారు, ఫార్వర్డ్ చేస్తున్నారు. చాలా thank you, ధన్యవాదాలు. ఇంకా ఫాలో చేసి మీరు ఇంకా సాధన చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇక ముఖ్యంగా happy new year, happy new year, happy new year అని ఎందుకంటున్నానంటే మీకు హ్యాపీ జరగాలి ఈ సంవత్సరం అంతా కూడా. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్ట్ సూపర్ కోడ్ సూపర్ ఇచ్చేస్తుంది. అయితే ముందుగా ఈ సంవత్సరం నుంచి నేను కొత్త కొత్త పనులు చేయాలి, కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి, ఇవి చేయాలి, అవి చేయాలి అని అనుకుంటారు, ప్లాన్ వేసుకుంటారు. మళ్ళీ సంవత్సరం అయిపోతుంది అనుకుంటారు, సంవత్సరం అయిపోతుంది, ఇంకేం లేదు, అరే లాస్ట్ అనుకున్నాం కానీ అయిపోయిందంట. అట్లా కాకుండా ఇప్పుడు రే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్ట్కి సూపర్ కోడ్ వస్తుంది. ఆ సూపర్ కోడ్ వస్తే సూపర్ రిచ్ అవుతుంది. ఎట్లా అవుతుంది అంటే చూడండి, యాపిల్ కంపెనీ యాపిల్ కంపెనీ అనేది ఈ సూపర్ కోడ్ ఎట్లా అవుతుంది అంటే, ఇగో ఈ వన్ ప్లస్ వన్ ప్లస్ ఇదిగోండి మొత్తం కూడితే ఎనిమిది వస్తుంది, ఇది టెన్ అవుతుంది, ఈ టెన్ అవుతుంది కాబట్టి is equal to one అవుతుంది. సో వన్ అండ్ వన్ దీన్ని సూపర్ కోడ్ అంటారు. మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఈ సూపర్ కోడ్ సూపర్ కోడ్ ఇది సూపర్ రిచ్ అవుతుంది, సూపర్ రిచ్ సూపర్ రిచ్ అవుతుంది. సో ఈ సూపర్ కోడ్ సూపర్ రిచ్ అవుతుంది అనే విషయం, ఈ సూపర్ కోడ్ అనేది నేనే చెప్పిన ఈ ప్రపంచానికి. ఎందుకంటే సూపర్ కోడ్ అంటే జన్మ సంఖ్య, విధి సంఖ్య, birth number, destiny number. So మూ ఇది భాగ్యాంక్, ఇది మూలాంక్ హిందీలో. సో అందుకోసమే నే ఇది జన్మ సంఖ్య, విధి సంఖ్య, ఇది birth number, destiny number. So ఇది మూలాంక్, ఇది భాగ్యాంక్, ఫ్యూచర్. అంటే ఇట్లా ఎప్పుడైతే వస్తుందో చాలా అద్భుతాలు జరుగుతాయి. ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. సో ఏప్రిల్ ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, ఇది యాపిల్ కంపెనీ సంస్థ. మీరు గూగుల్లో వెళ్ళి సెర్చ్ చేసుకోండి, మళ్ళీ చెప్తాను నేను, ఇది గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసుకోండి. ఇప్పుడు నేను సెర్చ్ చేస్తా, ఎందుకంటే నేను చెప్పేటి అన్ని ఆధారాలతో సహా ఉంటుంది. Apple company foundation day
April first, nineteen seventy-six.
చూ చూడండి, మళ్ళీ మళ్ళీ మాట్లాడతా, మీకు వినాలి కదా.
According to Wikipedia, Apple Computer.
Apple company foundation day
April first, nineteen seventy-six. According to Wikipedia, Apple Computer Company was founded on April first, nineteen seventy-six, by Steve Jobs.
చూసారా, అంతే, ఇంకా చాలు.
Steve.
అంతకన్నా స్టీవ్ జాబ్స్ స్టార్ట్ చేసినాడు ఎప్పుడు? Nineteen seventy six April first.
సేమ్ ఇప్పుడు అదే యోగం ఇప్పుడు రాకపోతుంది జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు. యాపిల్ కంపెనీ అనేది ప్రపంచంలోనే ఈరోజు కంపెనీ ఫోన్ల కంపెనీలు అన్నిటికన్నా బాగా బాగా రిచ్ కంపెనీ కదా. అసలు యాపిల్ యాపిల్ ఫోన్ వాడుకుంటే నేను వాడుకోను, మా మా వైఫ్కి నా కోసమే కొన్నది, కానీ నేను ఇప్పుడు వాడను, ఎందుకంటే నాకు దాంట్లో ఆండ్రాయిడ్లో వచ్చేటి కొన్ని రావు నా న్యూమరాలజీ యాప్స్, అందుకోసం నేను వాడను. చాలా మంచిది, నెంబర్ వన్ కంపెనీ అది ప్రపంచంలోనే. నేను శాంసంగ్ వాడతా. ఇది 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 లక్ష అరవై వేలే, అది కూడా లక్ష అరవై వేలే, ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది తొమ్మిది, అది కూడా ఒక లక్ష యాభై తొమ్మిది తొమ్మిది వందలు, అది కూడా సేమ్. ఇది two hundred mega pixel Samsung, అది అది కూడా మంచిగానే ఉంటుంది, కానీ దీనిలో క్లారిటీ ఉంటుంది, నాకు బాగా వీలుగా ఉంటుంది న్యూమరాలజీ యాప్స్ కోసం. అయితే నేను చెప్పేది ఇప్పుడు ఇది కాదు, నేను అనేది శాంసంగ్ గురించి కాదు. ఇప్పుడు యాపిల్ కంపెనీ అనేది April first nineteen seventy six ఈ స్టీవ్ జాబ్స్ ఇక్కడ వచ్చేసి ఇండియాలో ఇస్కాన్ టెంపుల్లో ఉండి భారతీయ యోగా, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు ఇవన్నీ నేర్చుకొని పోయి ఈ డేట్లో కంపెనీ స్టార్ట్ చేసిండు. అది సీక్రెట్. ఇది మొత్తం చూడండి, ఇది మొత్తం కూడితే ఐదు అవుతుంది, ఇది కూడితే పది అవుతుంది, ఇది కూడితే పదమూడు అవుతుంది, ఇది మొత్తం కూడితే ఇరవై మూడు అవుతుంది. ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై మూడు is equal to ఐదు అవుతుంది. ఇగో ఈ ఐదు ఈ ఐదు ప్లస్ చేస్తే five plus five is equal ten అవుతుంది. ఇది సున్నా తీసేస్తే వన్ అవుతుంది. అరే నాన్న, బంగారు కొండ రత్నాలండ మీకు చెవులో పూలు పెట్టడానికి చెప్తలేను, ఇది ప్రాక్టికల్గా జీవితంలో. ఇది super code one and one one and one super కోడ్లో యాపిల్ కంపెనీ వచ్చింది కాబట్టి ఇంకా తిరుగు లేకుండా ఉండిపోయింది, తిరుగు లేకుండా. అందుకోసమే జనవరి ఫస్ట్ని మీరు ఏదో జనవరి ఫస్ట్ వచ్చింది హ్యాపీ న్యూ ఇయర్ అని గ్రీటింగ్ అట్లా కాదు అది. మీరు ఆ జనవరి ఫస్ట్ రోజు మీరు గృహప్రవేశాలు చేసుకుంటారా, మ్యారేజ్లు చేసుకుంటారా, కంపెనీ ఓపెన్ చేస్తారా, ఒక కొత్త కొత్త కోర్సులో జాయిన్ అవుతారా, ఒక కొత్త కోర్సులో జాయిన్ అవుతారా. సో అలాంటి దానికోసమే నేను వచ్చాను అన్నమాట ఇప్పుడు. సో తప్పకుండా ఆ రోజు the international numerologist day అని ప్రకటించాం మనం. సో చాలామంది నాకు ఫోన్ చేసి నేను జనవరి ఫస్ట్ జాయిన్ అవుతాను గురూజీ అంటున్నారు. ఎస్, తప్పకుండా మీరు ఆ రోజు ఏమేమి మంచి పనులు చేయాలో ఏం చేయాలి అని అంటే, ఎస్ మీరు న్యూమరాలజీ కోర్స్ జాయిన్ కండి. న్యూమరాలజీ న్యూమరాలజీ కోర్స్ ఉంది, తర్వాత పామిస్ట్రీ కోర్స్ ఉంది, తర్వాత యోగా కోర్స్ ఉంది, తర్వాత మనీ పవర్ మాస్టర్ కోర్స్ ఉంది. ఇవన్నీ కోర్సులు ఉన్నాయి. కానీ ఎక్కువ డబ్బు వచ్చేది ఈరోజు నన్ను లక్షాధికారిని కోటీశ్వరుని చేసింది న్యూమరాలజీ. అందుకోసం సూపర్ కోడ్ సూపర్ రిచ్లో కావాలి మనం ఎప్పుడైతే అనుకుంటామో తప్పకుండా అఖండ విజయాలు సాధిస్తాం, అఖండ విజయాలు సాధిస్తాం. సో అందుకోసమే దానికి ఆల్రెడీ మనకి ఇప్పుడు నాలుగు వందల స్టూడెంట్స్ వరల్డ్ వైడ్గా ఉన్నారు. సింగపూర్ నుంచి ఉన్నారు, మలేషియా నుంచి ఉన్నారు, లండన్ నుంచి ఉన్నారు, అమెరికా నుంచి ఉన్నారు, భారతదేశంలో కూడా పది రాష్ట్రాల నుంచి ఉన్నారు. అయితే ఫస్ట్ చాలా తక్కువ ఉండే ప్రైజు మూడు సంవత్సరాల క్రితం ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదే ఉండే, ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉండే, ఫారెన్ వాళ్ళకు వేరే ఉండే. తర్వాత నలభై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఉండే.
ఇవన్నీ మారిపోయినాయి, ఇవన్నీ మారిపోయినాయి. ప్రస్తుతం మాత్రం భారత్ వాళ్ళకి ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మరి ఫారిన్ వాళ్ళకి ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. అసలు నేను ఇప్పుడు గ్యారంటీలు వారంటీలు అసలు ఇయ్యా. ఎందుకు ఇయ్యా అంటే ఆల్రెడీ మూడు నెలలు ఆరు నెలల క్రితం నా నా దగ్గర జాయిన్ అయిన వ్యక్తులు ఇప్పుడు కోట్లలో సంపాదిస్తున్నారు. ఇంకా గ్యారంటీ వారంటీ అంటే నాకు అర్థం కాదు. నాలుగు వందల మంది ఏం సంపాదిస్తున్నారు, ఒక ఇరవై మంది మాత్రం తగ్గేదే లేని సంపాదిస్తున్నారు. నిన్న బెంగళూరు నుంచి వచ్చిన మా స్టూడెంట్స్ కూడా, అమ్మ నువ్వు జనవరిలో జాయిన్ అయినావు కదా, నీ ఫీజు అంత కట్టావు కదా లక్ష అరవై వేలు, నీకు ఎన్ని నెలలకు వచ్చింది? రెండు నెలలు అయిపోయింది గురు, రెండు నెలలు వచ్చేసింది ఇన్కమ్ అంటే. ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నావు అంటే ఇప్పుడు టార్గెట్ పది లక్షల గురించి నెలకు. పది లక్షలా? పది లక్షలు ఇప్పుడు ఇప్పుడు ఎంత? మూడు లక్షలు వస్తుంది గురుజీ నెలకు. తగ్గేదే లేదు నాన్న బంగారు కొండ. ఈ జనవరి ఫస్ట్ ఇప్పుడు నా కన్సల్టేషనే చాలా కాస్ట్లీ, తెలుగు రాష్ట్రాలు కాదు ప్రపంచంలో భారతదేశంలో కూడా నా కన్సల్టేషనే చాలా కాస్ట్లీ. ఇప్పుడు నీ భార్యకు తీసుకుంటావు, నీ భర్తకు తీసుకుంటావు, నీ కొడుకు తీసుకుంటావు, ఆన్నే ఇప్పుడు ఒక్కరికి ఏడు వేలు అవుతుంది, సిక్స్ త్రిబుల్ నైన్. ఒక ఐదుగురు తీసుకున్నాం అనుకో, ఒక పది మంది తీసుకున్నాం అనుకో, ఎగ్జాంపుల్ పది మంది తీసుకున్నాం అనుకో, పది మంది ఇంటూ సిక్స్ త్రిబుల్ నైన్ ఎంత అవుతుంది? ఇది డెబ్బై వేలు అయిపోతుంది. దీన్నే పది మంది తీసుకొని ఇంక పర్మనెంట్ సబ్జెక్ట్ నేర్చుకున్నట్ట కాదు కదా. జస్ట్ లక్ష అరవై వేలు పెట్టేసి సబ్జెక్ట్ నేర్చుకో, యాప్స్ నేర్చుకో, అన్ని సబ్జెక్ట్ నేర్చుకో, మూడు వందల డెబ్బై ఐదు వీడియోలు చేసుకో. అరే దిమాకు ఉండాలి కొంచెం. ఎన్ని ఎన్నిసార్లు కడుగుతావు? గురూజీ కూడా నీకు హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ టైం ఇవ్వడు. మంది ఎక్కువ అయితే మజ్జిగ పలసిన టైం కూడా తగ్గిపోతుంటుంది. సో అందుకోసం ఈ సబ్జెక్ట్ అనేది నేను ఎందుకు నేర్పుతున్నా విషయం గుర్తుంచుకో. వేరే చాలామంది న్యూమరాలజిస్టులు సబ్జెక్ట్ నేర్పరు, ఎందుకంటే జిరాక్స్ సెంటర్ వాడు జిరాక్స్ ముందటే పెడతాడు. హాస్పిటల్ నేర్చుకుంటే ఇప్పుడు ఎంబీబీఎస్ దగ్గర కాంపౌండర్ నర్స్ నేర్చుకుంటారు, వెంటనే దుకాణం ఆపోజిట్ పెడతారు. ఎందుకంటే నా దగ్గర క్లయింట్స్ వస్తున్నారు కదా, సార్ నా దగ్గర ఒకప్పుడు పది సంవత్సరాలు నేర్చుకుంది సార్ ఆ అమ్మాయి ఎదురుగానే పెట్టింది క్లినిక్, ఇప్పుడు ఏమైందంటే తగ్గిపోయింది, మళ్ళీ నా దగ్గరకు వచ్చాడు రెమెడీ తీసుకుని. అంటే దీన్ని బట్టి ఏంటంటే it's everything is competition. మరి మీరు ఎందుకు నేర్పుతున్నారంటే నేను నేర్పుతా అంతే, నా నా జీన్స్లోనే ఉంది, నా డిఎన్ఏలో ఉంది, నేర్పడమే అంతే. నేను నా నా ఫీల్డ్ వేరే కదా, నేను మళ్ళీ పొలిటికల్కి వెళ్ళిపోతున్నా కాబట్టి ఇదంతా నేర్పించేసి సబ్జెక్ట్ నేర్పించేసి మీకు వెళ్ళిపోతున్నాను. సో అందుకోసం నేను జన జీవనంలోకి వెళ్ళిపోతున్నాను, జనాల్లో కలిసిపోతున్నాను అందుకోసమే. సో అందుకోసమే ఇది ఎంత తొందరగా మీ అందరూ నేర్పితే ప్రతి డిస్టిక్లో ఒక సెంటర్ ఉండాలి మీకు. ప్రతి అసలు డిస్టిక్లో ఒక సెంటర్ ఏందా, ప్రతి గల్లీలో ఉండాలా మీకు మీకు చాలా. అయితే ముందు ఎవరు నేర్చుకుంటారో వాళ్ళకి బాగా బెనిఫిట్, ఎందుకంటే కస్టమర్స్ అంతా మీకే ఎక్కువ వస్తున్నారు. ఈరోజు దాదాపుగా నాలుగు వందల స్టూడెంట్స్లో ఇప్పుడు దాదాపుగా ఒక ఇరవై నుంచి నలభై మంది తగ్గేదే లేకుండా మూడు వేల నుంచి ముప్పై వేల నుంచి రోజు లక్ష రూపాయలు కూడా సంపాదిస్తున్నారు. ఇది the best business. నేను ఇది ఎందుకు బిజినెస్ అంటున్నానంటే మీరేం ఫీల్ కావద్దు. చాలామంది ఇంట్లో ఆస్ట్రాలజిస్టులు, న్యూమరాలజిస్టులు, వాస్తు పండితులు, స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు, జగద్గురువులు అందరూ చూస్తుంటారు నా వీడియోలు. నేను నేను వాళ్ళకి నమస్కారం చెప్తున్నా, సాష్టాంగ నమస్కారం చెప్తున్నా. ఇది ఎందుకు బిజినెస్ అంటే ఇది అకల్ సైన్స్ అంటే బ్రహ్మ విద్య. సార్ బ్రహ్మ విద్యను కూడా నమ్ముకుంటారు సార్, సిగ్గు లేదు దిగ్గు లేదు అని కామెంట్ చేస్తుంటారు. ఒక ఓ ఓ hold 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 నేను చెప్పేది విను జరా. ఓకే రైట్, ఇది బ్రహ్మ విద్య, ఆధ్యాత్మిక విద్య. అమ్ముకోవద్దు కదా, అమ్ముకోవద్దు కదా, కరెక్టే? అవును, అమ్ముకోలేదు నేను. పంతొమ్మిది సంవత్సరాలు యోగ విద్య నేర్చుకొని నేను ప్రజలకు సేవ చేస్తే జనాలు ఏమిచ్చింది తెలుసా నాకు రివార్డు? ఇల్లు అమ్ముకున్నా, కారు అమ్ముకున్నా, రోడ్డు మీద పడుకున్నా, ఒక రొట్టె ముక్క కూడా లేడు వాడు. ఏం చెప్తున్నా నా కథ, కథలు చాలు. ఇక మీకు ఇంకో విషయం చెప్తా, ఎక్కడైతే ఆధ్యాత్మికత ఉంటుందో, ఎక్కడైతే పవిత్రత ఉంటుందో అక్కడ బాగా పెద్ద వ్యాపారాలు జరుగుతుంటాయి. షిరిడీకి వెళ్ళండి, అక్కడ ఎంత పవిత్రత ఉంది, మరి ఎంత పెద్ద వ్యాపారం జరుగుతుంది అక్కడ, కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది అక్కడ. తిరుపతి వెంకటేశ్వర దగ్గరికి వెళ్ళండి, ఎంత పవిత్రత ఉంటుంది, ఎంత శక్తివంతమైంది, కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతుంది అక్కడ. ఆ చుట్టూ మొత్తం అన్ని షాపులు ఉంటాయా లేదా? తర్వాత అంతెందుకండి, కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే పదివేల స్పెషల్ టికెట్ ఉంది, ఉందా లేదా? దేవుడే నీకు ఫ్రీ దర్శనం లేదు, నేను ఎక్కడ ఇస్తాను, నేను మానవుని ఇంకా. సో అందుకోసమే ఇట్లన్నీ సొల్లు కబుర్లు వద్దు. Direct formula, this is the business. ఈ బిజినెస్ మీ రియల్ ఎస్టేట్ కన్నా మీ రియల్ ఎస్టేట్ కన్నా పది రెట్లు కాదు వంద రెట్లు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, వంద రెట్లు ఎక్కువ. ఎందుకంటే రియల్ ఎస్టేట్ చేసి వచ్చిన వాళ్ళ దివాళా తీసి ఇప్పుడు నా దగ్గర నేర్చుకుని కోట్లు సంపాదిస్తున్నారు. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో దివాలా తీసి వాళ్ళు అప్పులలోకి అయిపోయి మూడు కోట్లు రెండు కోట్లు అప్పులలో అయ్యి ఈ న్యూమరాలజీ నేర్చుకొని ఇప్పుడు ఈరోజు రోజు లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు. మూడు నెలల్లో రెండు కోట్లు సంపాదించినారు. It's a true. ఇక మీరు నమ్మరా, నమ్మని వాళ్ళ గురించి నేను డిస్కస్ చేసే టైం కూడా లేదు నాకు. It's a true subject. Zero నుంచి నన్ను కోటీశ్వరుని చేసింది ఇదే సబ్జెక్ట్. యోగా చేయలేదు, ఆయుర్వేదం చేయలేదు, ఏం చేయలేదు, బాబా రామ్దేవ్ని చేసింది. అందరికీ అందరికీ సుడి తిరగదు అన్నిట్లలో, అందరికీ అన్ని విద్యలో సుడి తిరగదు, కానీ నాకు మాత్రం న్యూమరాలజీలో సుడి తిరిగింది అద్భుతంగా. నేను హయ్యెస్ట్ రూపాయి దగ్గర రెండు లక్షల వరకు నా ఫీజులు పోయినాయంటే అర్థం చేసుకోండి. మళ్ళీ మీరు అడిగితే ఇవ్వరండి. చాలామంది న్యూమరాలజీలు నాకు కామెంట్ చేస్తుంటారు, మేము మీకన్నా తక్కువ చేస్తాం ఇదని. నువ్వు అడిగి చూడు, నీకు రెండు లక్షల ఫీజు కడితే అప్పుడు నువ్వు తోపు బాపు, నీకు ఇయ్యరు, నీకు అంత సత్తా లేదు. అర్థమైందా? సో అందుకోసమే ఈ ప్రపంచవ్యాప్తంగా ఈరోజు నలభై ఆరు నంబర్ గురించి చెప్పింది నేనే, దా బాగా హైలో చెప్పింది కూడా నేనే, దీన్ని ప్రూవ్ చేసింది కూడా నేనే. ఇప్పుడు మీరు ఏ మొబైల్ సెంటర్కి వెళ్ళండి, ఆంధ్రప్రదేశ్లో కానీ బా తెలంగాణలో కానీ దక్షిణ భారతదేశంలో కానీ భారతదేశంలో కానీ నలభై ఆరు నంబర్ కావాలి ఫోర్ ఫైవ్ సిక్స్ అంటే కనీసం తక్కువ లేక యాభై వేలు అడుగుతాడు, లక్ష రూపాయలు అడుగుతాడు, దొరకదు అంటాడు. అయ్యా బాంచన్ అన్నా కానీ ఇయ్య అంటాడు. ఒకవేళ ఇది పని చేయకపోతే గింత డిమాండ్ ఎందుకు? ఏ సన్నాసి, నీకే నీకే చెప్తున్నా, ఎక్కువ మాట్లాడుతున్నా కదా నలభై ఆరు నంబర్ గురించి, పని చేయదన్న కదా. అసలు పని చేయకపోతే దానికి డిమాండ్ ఎందుకు? డిమాండ్ ఎందుకు?
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ పెట్టావా? నీ మొహం, నీకు అంత సత్తా ఉందా? అసలు ఆ డిమాండ్ లేకపోతే దానికి అంత వాల్యూ ఎందుకు? ఈ జనాలు ఎందుకు పడుతుంటారు ఏం బట? కామన్ సెన్స్ లేదా మాట్లాడేటప్పుడు? ఎప్పుడైనా demand and supply, Apple company లాంటిది నంబర్ ఇది. యాపిల్ కంపెనీ ఏ సంవత్సరమైనా ఏదన్నా, ఇప్పుడు యాపిల్ కంపెనీ ఫోర్టీన్ రిలీజ్ చేసింది, ఫిఫ్టీన్ రిలీజ్ చేసింది, ఎంత డిమాండ్? అరే ప్రతిసారి హై రేంజ్లో వెళ్ళిపోతుంటుంది, ముందే బుక్ చేసుకోవాలా, అట్లాంటిది ఇది నంబరు. సో అందుకోసం నేను సగం సగం నేర్చుకున్నట్టున్నావు న్యూమరాలజీ, ఇంకా బాగా నేర్చుకో, టైం పడుతుంది నీకు ఇంకా. సో అందుకోసం నేను చెప్పేది ఏంటంటే న్యూమరాలజీ కోర్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఇంత డైరెక్ట్ ఫార్ములాగా నువ్వు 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 వచ్చిన ఫస్ట్ రోజే నీకు బిజినెస్ ట్రిక్స్ అండ్ టిప్స్ నేర్పించేసి నేను నీకు జనాల్లోకి పంపించేస్తున్నాం. ఇక్కడ మొత్తం ఫార్మేట్ ఇచ్చేస్తున్నాం, ఎట్లా కన్సల్టేషన్ చేయాలి, క్లయింట్స్ని ఎట్లా చూసుకోవాలి, మొబైల్ నెంబర్ ఎట్లా చూడాలి, వెహికల్ నెంబర్ ఎట్లా చేయాలి, నేమ్ కరెక్షన్ ఎట్లా చేయాలి, మ్యారేజ్ డేట్ ఎట్లా చేయాలి, మొత్తం ఒక్క రోజులో పది గంటలలో ట్రైనింగ్ ఇచ్చేసి నెలకు పది గంటలు ఆన్లైన్, నెలలో ఒక రోజు ఎనిమిది గంటలు మీకు డైరెక్ట్ మన ఆఫీస్లో ఇస్తున్నాం. డైరెక్ట్గా ఫార్ములా, యుద్ధానికి రెడీ, గన్నులు అన్నీ ఇచ్చేసి సవ్యసాచిలాగా అర్జున వెళ్ళిపో అని అంటున్నాం. సో అందుకోసమే ఆ చాయిస్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీరు పొందాలనుకుంటున్నారా? తగ్గేది లేదు, రూపాయి కూడా తగ్గించను నేను. ఎందుకంటే ఈ భారతీయులకు ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, సో విదేశీ వాళ్ళకు ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది, అంటే రూపాయి దగ్గర రెండు లక్షలు, రూపాయి దగ్గర లక్ష అరవై వేలు. గ్యారంటీ వారంటీ ఇయ్య, ఎందుకంటే నువ్వు జాయిన్ అయిన తర్వాత నువ్వు సాధన చేయకపోతే నాకేంటి భరోసా? నువ్వు సాధన చేయాలి, ప్రాక్టీస్ చేయాలి, రోజు అప్డేట్ కావాలి, అప్గ్రేడ్ కావాలి, నాలాగా ఇన్స్పిరేషన్తో ముందుకెళ్ళాలి. నువ్వు వీడియోలు చేయాలి, యూట్యూబ్లో పెట్టాలి, అట్లా చేసిన వాళ్ళే బాగా సక్సెస్ అవుతారు. సార్ నేను కట్టినా సార్, మీరు అన్నారు కదా కోట్లు సంపాదించా అంటే నువ్వు పని చేయకపోతే ఎక్కడికి వస్తాయి బాబు? నేను రింగులు పెట్టినా, మ్యాజిక్ బాటిల్ వాడినా, ఇది వాడినా, అది వాడినా, అన్నీ వాడినా అని అంటావు, కానీ మరి నువ్వు యూట్యూబ్లో ప్రచారం కాలేదు కదా. నువ్వు నువ్వు వాట్సాప్లో, యూట్యూబ్లలో, తర్వాత ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో వైరల్ చేసుకోలేవు కదా, కష్టపడలేవు కదా, ఎట్లా వస్తుంది? నడింట్లో కూర్చొని నారాయణ అంటే వస్తుందా? కాదు. హార్డ్ వర్క్, స్మార్ట్ వర్క్ చేయాలి, బ్లైండ్ వర్క్ చేయొద్దు. సో అందుకోసమే it's a Pakka practical. మీరు కోటీశ్వర్లు కావాలని రెండు వేల ఇరవై నాలుగులో నీ కల ఉందా? అది కూడా షార్ట్ టర్మ్లో, జస్ట్ వన్ ఇయర్లోనే. అది ఓన్లీ న్యూమరాలజీ ద్వారా సాధ్యమవుతుంది. ఎందుకంటే it's a go growing industry. ఎందుకంటే పిల్లలకు పేర్లకు పేర్ల కోసం చాలామంది పేరెంట్స్ ఈరోజు బిలీవ్ చేసినారు. తర్వాత మొబైల్ నెంబర్ తీసుకోవడంలో చాలామంది బిలీవ్ చేస్తున్నారు. బ్యాంక్ అకౌంట్ నెంబర్లు తీసుకోవాలో బిలీవ్ చేస్తున్నారు. తర్వాత వెహికల్ నెంబర్లు తీసుకోవాలంటే బిలీవ్ చేస్తున్నారు. తర్వాత మ్యారేజ్ డేట్లు అంటే బిలీవ్ చేస్తున్నారు. ఒక ఇరవై రకాల మార్గాలతో దీంట్లో బిజినెస్ చేయొచ్చు. తర్వాత ఇరవై రకాలే కాదు, ఇండియా వాళ్ళకి ఇస్తే ఇరవై రకాలు, మళ్ళా ఇరవై రకాలు, ఎన్ఆర్ఐకి ఇరవై రకాలు, నలభై రకాల బిజినెస్ చేయొచ్చు దీంట్లో. ఒక పైప్ లైన్ తోటే గవర్నమెంట్ జాబు, ఒక పైప్ లైన్ తోటే ఒక బిజినెస్ చేస్తే వాడు ఏ రోజు కూడా కోటీశ్వరుడు కాలేడు. ఇలా నలభై రకాలుగా, ఇరవై రకాలుగా, పది రకాలుగా పైప్ లైన్ పెట్టినా అన్నీ వచ్చి అకౌంట్లో పడుతున్నాయి. ఒక పైప్ లైన్ తోటి ఒక బిందె నిండుతుంది, కానీ పది పైప్ లైన్ తోటి పది బిందెలు నిండుతాయి. దిమాక్ ఓపెన్ చేయి. ఇక మా శిష్యులు అంటున్నారు, ఏ ఎప్పుడు వచ్చింది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అంటున్నారు. నాకే అంటున్నారు బుల్లెట్ దిగిందా గురూజీ అంటే. నేను విషయం ఏం చెప్తున్నా అంటే, నేను ఆరు వేల తొమ్మిది వందల మొబైల్ నెంబర్ ఇస్తే మా వాడు మా శిష్యుడు ఇరవై వేలకి ఇచ్చిండు.
చూసినావా గురూజీ కన్నా ఎక్కువ అయినా లేదా అని అంటున్నావు అన్నమాట. అంటే చూసిర్రా నా శిష్యులు ఎట్లున్నారో, గురువుని మించిన శిష్యులు మా వాళ్ళంతా. సో ఏదేమైనా మీరు ఆ స్థానంలోకి వెళ్ళాలనుకుంటున్నారా, కోటీశ్వరులు కావాలనుకుంటున్నారా, don't miss is golden opportunity. ఎందుకంటే ఇది మళ్ళీ పది సంవత్సరాల తర్వాత వస్తుంది సూపర్ కోడ్. ఇది సూపర్ కోడ్ అనేది పది సంవత్సరాల తర్వాత వస్తుంది, రెండు వేల ముప్పై మూడులో వస్తుంది మళ్ళీ. అప్పటిదాకా వెయిట్ చేస్తావా ఏంది? అప్పటిదాకా వెయిట్ చేస్తావా? So don't lose is golden opportunity. So take opportunity, నీ లైఫ్లో బంగారం లాంటి యోగం ఇక. సో అందుకోసం, ఎందుకంటే ఏ దాంట్లోనైనా నువ్వు పెట్టుబడి పెట్టాలి, ఐదు లక్షలు పది లక్షలు. వాడు చేస్తాడా తెలియదు, చేయడా తెలియదు. ఎంతోమంది డాక్టర్లు వస్తున్నారు, లాయర్లు వస్తున్నారు, చాలామంది బిజినెస్ మ్యాగ్నెట్స్ వస్తున్నారు, రియల్ ఎస్టేట్లో వస్తున్నారు. సార్ నమ్మించిండు సార్ మోసం చేసిండు. ఎందుకు నమ్మించుడే, ఎందుకు మోసం చేస్తుడు? ఫస్ట్ నంబర్ల గురించి తెలుసుకుంటే ఎవడు నమ్మేయడు, ఎవడు మోసం చేయడు. సో ఇది నేర్చుకున్నావు అనుకో, రేపు అన్ని బిజినెస్ పనిచేస్తుంది నీకు. నువ్వు రియల్ ఎస్టేట్లో ఉంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ బాగా చూసుకోవచ్చు. డాక్టర్ అయితే డాక్టర్ ప్లస్ అవుతుంది, యాక్టర్ అయితే యాక్టర్ ప్లస్ అవుతుంది, లాయర్ అయితే లాయర్ ప్లస్ అవుతుంది, ఇక న్యూమరాలజీ అయితే న్యూమరాలజీ ప్లస్ అవుతుంది. కానీ ఆల్రెడీ నేను న్యూమరాలజీ ఏ న్యూమరాలజీ అయితే నా అంత ఫీజు ఏడ తీసుకుంటున్నావు నువ్వు? ఒకడన్నా వస్తున్నాడా కస్టమర్? అంత దివాళా తీసిపోయింది కదా, అదంతా ఓల్డ్ న్యూమరాలజీ, అప్డేట్ ఉంది ఇప్పుడు. న్యూమరాలజీ అంటే ఒకప్పుడు నేమ్ కరెక్షనే ఉండే, babapandurangam వచ్చిన తర్వాత వేరైంది. babapandurangam ముందు, babapandurangam తర్వాత, కరోనా ముందు, కరోనా తర్వాత. న్యూమరాలజీ అంటే నేమ్ కరెక్షన్, లక్కీ నేమ్, పంచరత్నాలు ఇది ఇది name, lucky name, lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky marriage dates. పంచరత్నాలతో కూడిన న్యూమరాలజీ ఇది. ఒక్క నేమ్ కరెక్షన్ తోటి ఏం కాదు, అర్థమైందా? సో ఇవన్నీ చాలా ఉపయోగిస్తున్నాం కాబట్టి మొత్తం ఇవన్నీ ఐదు అయితేనే ఒక పిడికిలి, ఒక శక్తి, శక్తిలాగా ఉంటాం. Thank you. మొదటిసారిగా మా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఇది బాగా మీకు నచ్చితేనే అందరికి ఫార్వర్డ్ చేయండి తప్ప నచ్చకపోతే ఆ డస్ట్బిన్లో పడేయండి, అవసరం లేకపోతే వదిలేసేయండి. ఎందుకంటే డబ్బు అందరికీ అవసరం. సో ఊరికే ఏది రాదు, చెట్లకేం కాయదు, ఓకేనా? హార్డ్ వర్కా, స్మార్ట్ వర్కా, లేదా బ్లైండ్ వర్కా, నీది ఏ వర్క్ చూసుకో ఫస్ట్. బ్లైండ్ వర్క్ అయితే ఎప్పుడు నువ్వు కోటీశ్వరుడు కాలేవు. హార్డ్ వర్క్ చేస్తే లక్షాధికారి అవుతావు, స్మార్ట్ వర్క్ చేస్తే కోటీశ్వరుడు అవుతావు. Simple. Thank you. Happy Bharat.